భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలము ముత్తాపురం గ్రామ పంచాయతీలో సోమవారం నాడు సాధారణ గ్రామ సభను పంచాయతీ కార్యదర్శి సతీష్ అధ్యక్షతన నిర్వహించగా, ఈ సమావేశంలోని సర్పంచ్ కల్తీ రాధా మాట్లాడుతూ ఆరోగ్య శాఖ, మిషన్ భగీరథ, అంగన్వాడీ, విద్యుత్ శాఖ, వ్యవసాయ శాఖ వారు ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరారు. అనంతరం ముత్తాపురం MPPS school head master Krishnaiah విద్యారంగంపై మాట్లాడుతూ పిల్లలను తల్లిదండ్రులు బడికి తప్పించకుండా వారి తల్లిదండ్రులదే బాధ్యతగా చూడాలని అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్, ఉప సర్పంచ్ తాటి రమేష్, వ్యవసాయ శాఖ అధికారి, గ్రీడ్ డిపార్ట్మెంట్ వారు, ఉపాధ్యాయులు, అంగన్వాడీలు, వార్డు మెంబర్లు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ గుండాల మండల అధ్యక్షులు రమణబాబు, గ్రామపంచాయతీ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఎడ్యుకేషన్ లేదు మెయిన్. అన్ని ఆల్ రౌండ్లలో డెవలప్ కావాలంటే ఒక ఎడ్యుకేషన్ ఒకటి ఆయుధం, అంతకు మించి ఆయుధం ఏం లేదు అసలు. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ లోపం ఎక్కడ జరుగుతుందంటే తల్లిదండ్రుల వల్లనే బాగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఈవెన్ ఎడ్యుకేటెడ్ అయ్యిండి కూడా పిల్లల్ని ఒక సరైన మార్గంలో నడిపించలేకపోతున్నారు అనేది నా అభిప్రాయం. ఒక చిన్న విషయం చెప్తాను. మనం ఏం చేస్తున్నామంటే ముందు ట్రెండ్కి ఈ ట్రెండ్కి చాలా తేడా ఉంది. పిల్లలు బడికి పోకపోతే మన తల్లిదండ్రులు, నేను కూడా దెబ్బలు తిన్నాను. మనం ఇప్పుడు గార్భం చేస్తున్నాం, అక్కడ మనం బాగా ఇబ్బంది పడుతున్నాం. మన పిల్లల్ని మనం గార్భం చేస్తున్నాం, మీరైనా నేనైనా అప్పటికిప్పటికి తేడా కనబడుతుంది. ఆ గార్భం వల్ల ఏం చేస్తుందంటే పిల్లవాడు మన మీదనే మన జుట్టు ఎక్కి మనని ఊపుతాడు, మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మీరు చిన్నప్పటి నుండే పిల్లవాడిని ఒక అద్దులో ఒక పొదుపులో పెట్టారనుకోండి, వాడు సన్మార్గంలో పెరిగి మంచి భవిష్యత్తు వాడు ఎన్నుకోగలుగుతాడు. ఆ తర్వాత వచ్చేది తల్లిదండ్రులకు ఒక మంచి పేరు తెచ్చిపెడతాడు. ఇంకొకటి, ఆ అతి గార్భంతో మనం ఏం చేస్తున్నాం, ఒకవేళ స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ.